మరి ప్రజాపాలన అంటే ప్రజల కోసము ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలకి ఇంకా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆ పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ గ్రామాలకే తీసుకురావడం జరిగింది. అట్లా అని చెప్పి ఎంతోమంది ఇక్కడ ఉన్నారు ఆశలతోటి, వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలి. ఎవరికైనా తెలియకపోతే అడిగి తెలుసుకోండి. ఖచ్చితంగా అప్లై చేసుకున్న వాళ్ళు అసలైన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ప్రభుత్వం తప్పకుండా పథకాలన్నీ అందజేస్తుంది సమయంని బట్టి. మరి ఇందాక హరిప్రసాద్ గారు కూడా చెప్పిండ్రు, ఉన్న వాళ్ళ కోసం కాదు ఇది, నిజమైన అర్హులైన వాళ్ళకి. కొంతమంది ఏంటంటే వస్తుంది కదా అని చెప్పి ఇల్లున్నా కానీ మళ్ళా ఇంటికి అప్లై చేసుకోవడము, అవసరం లేకపోయినా కానీ మన పేరు మీద పడి ఉంటుందిలే అని తీసుకోవడము, ఇట్లాంటి పనులు చేస్తుంటారు. ఎవరు కూడా ఇట్లాంటి పనులు చేయొద్దు. ప్రభుత్వం గుడ్డిది కాదు, వెరిఫై చేసిన తర్వాతనే అర్హులైన వాళ్ళకే ఇస్తుంది. ఇదొకటి దృష్టిలో పెట్టుకోండి. మరి ఇంకా ఇందాక హరిప్రసాద్ రావు గారు ఇంకొకటి కూడా చెప్పిండ్రు, ఏమన్నారు, ఎవరైనా మీకు పని చేసి పెడతాము అని డబ్బులు అడిగినారు అనుకోండి, ఎవ్వరు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, ఒక్క రూపాయి కూడా మీ చేతిలో నుంచి తీసి ఇవ్వద్దు. అట్లా ఎవరైనా అడిగితే, ఎవరైనా అధికారులు మీ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తే నా దగ్గరికి రాండి, వచ్చి ఇట్లా అడుగుతున్నాను చెప్పండి, అప్పుడు మనమే చూద్దాం ఎందుకు అడుగుతుండ్రో, దేనికోసం అడుగుతుండ్రో. మరి ప్రభుత్వం ఇచ్చే పథకాలకి వాళ్ళకి ఏం అవసరం ఉందో డబ్బులు తీసుకోవడానికి అన్నది మనం చూద్దాం. అందరూ ఇది మటుకు మర్చిపోకండి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముందు చెప్పినాం, ప్రచార సమయంలో కూడా చెప్పినాం, అన్ని పథకాలను అందజేస్తుందని. ఇప్పటికే రెండు పథకాలు వచ్చినాయి. అందులో ఒకటి ఆర్టీసీ బస్సులు. మరి ఇక్కడ అందరు మహిళలే కూర్చుండ్రు, ముందు వెళ్ళిండ్రా పెద్దమ్మ, పోయిండ్రా మీరు? అక్క బస్సులు ఎక్కిండ్రా? ఎక్కిండ్రా? అక్కడ కూడా జాతరకు కూడా పోతారా? మరి అదే కాకుండా ఆర్టీసీ బస్సులది కాకుండా ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షలది కూడా ఆల్రెడీ అమలు పరవడం జరిగింది. మిగతావన్నీ కూడా వంద రోజుల్లో చేస్తామన్నారు, తప్పకుండా చేస్తారు. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అందరూ. ఇక్కడ ఎవరు ఎక్కడ ఏ లోపం ఉన్నా మా దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత మీది, మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. ఎక్కడ ఏ పనులు పెండింగ్ ఉన్నా కానీ అన్ని పనులు మేము చేస్తాము. నేను అన్నట్టు ఒకటి ముందో ఒకటి వెనకనో కావచ్చు, కానీ అన్ని పనులు చెప్పిన తీరుగా తప్పకుండా చేసి తీరుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇక్కడ ఇందాక అడిగిండ్రు పెన్షన్ పెన్షన్ కొంతమందికి వస్తుందని అన్నారు కదా, డయాలసిస్ పేషెంట్స్కి కూడా కావాలని అడిగారు కదా. మరి ఇక్కడ ఈ ఫామ్ చూసినట్టయితే మరి డయాలసిస్ పేషెంట్స్కి కూడా ఉంది. అది ఎవరెవరికి ఉంది? వృద్ధాప్య, గీత కార్మికులు, డయాలసిస్ బాధితులకు కూడా ఉంది. డయాలసిస్ ఇక్కడ వైపు ఉంది చూడండి, డయాలసిస్ బాధితులకి, బీడీ కార్మికుల జీవన వృత్తి, ఒంటరి మహిళ జీవన వృత్తి, ఇగోండి ఒంటరి మహిళలకి, ఒంటరి మహిళలకు కూడా ఉంది. మరి వితంతులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారు జీవన వృత్తి, ఇంతమందికి ఉంది పెన్షన్ది. కాబట్టి అందరు కూడా ఇది తెలుసుకోండి. ఇన్- ఇంతమందికి పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీరు అందరు కూడా ఎలిజిబుల్. మరి ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఇక్కడ ఇట్లనే అన్ని గ్రామాలలో కూడా, వీలైనన్ని గ్రామాలలో కూడా మేము వెళ్తాము. ఎక్కడ మనకు మళ్ళీ అధికారులకి ఈ వేదిక ద్వారా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఎందుకంటే ఇట్లాంటి లోపాలు చాలా జరుగుతాయి. ఎక్కడ ప్రజల దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నట్టు తెలిసినా కానీ ప్రభుత్వం సహించేది లేదు. అందరు అధికారులు జాగ్రత్తగా పనిచేయాలని కోరుకుంటున్నాం. Thank you.
It's not a game, it's a rage thing.